Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక గీతంతో దేవుని ఆరాధన చేద్దాం. యెరూషలేము ప్రాకారముపై నీ కావలి ఉంచితివా, రేయి పగలు నీ రెక్కలపై నీ ప్రజలను మోసితివా. యెరూషలేము ప్రాకారముపై నీ కావలి ఉంచితివా, రేయి పగలు నీ రెక్కలపై నీ ప్రజలను మోసితివా. యేసయ్యా, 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 యేసయ్యా. ఎంత గొప్ప దేవుడవయ్యా యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. ఎంత గొప్ప దేవుడవయ్యా యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. మాకు సహాయము చేయు యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. ఎంత గొప్ప దేవుడవయ్యా యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. మాకు సహాయము చేయు యేసయ్యా, ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. ప్రతి ఉదయం నీ స్వరము వినిపించెదవు. ఈనాటి దిన వాగ్దాన వాక్యము నూట పద్దెనిమిదవ కీర్తన ఏడవ వచనం. యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తన ఇశ్రాయేలులు ఎల్లప్పుడూ పాడుతూ దేవుని సహాయమును గురించి వివరించేటువంటి కీర్తన. నూట పదమూడు కీర్తన నుండి నూట పద్దెనిమిది కీర్తన వరకు ఇస్రాయేల్ ప్రజలు ఎప్పుడూ పస్కా పండుగ సమయంలో పాడుకుంటూ ఉంటారు. ఇక ఈనాటి వాక్యంలో మనము ధ్యానం చేసినట్లయితే సహకారి అయి అనే పదము ప్రయోగించబడింది ఈనాటి వాక్యంలో. అయితే ఈ సహాయము అనేటువంటి పదాన్ని ఎవరెవరు ఎక్కడెక్కడ వాడారో మనం చూద్దాం.
మొదటిదిగా మోషే చెప్పినటువంటి మాట నిర్గమకాండంలో పద్దెనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తాం. నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించెననుకొని రెండవ వానికి ఎలియేజర్ అని పేరు పెట్టాను. ఎలియేజర్ అనగా దేవ సహాయము అని అర్థం. రెండవదిగా మనం చూసినట్లయితే మోషే మృతి పొందక ముందు ఇశ్రాయేలు ప్రజల పన్నెండు గోత్రాలను దీవిస్తున్నటువంటి సందర్భంలో మనము ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తాం. యూదా బాహుబలము అతనికి చాలునట్లు చేసి అతని శత్రువులకు విరోధముగా నీవతనికి సహాయకుడవై ఉందు అని యూదా గోత్రాన్ని ఆయన ఆశీర్వదించాడు. మూడవదిగా మనం గమనించినట్లయితే ఇశ్రాయేలీయుల యాజకుడైన సమూయేలు నాయకత్వాన ఇస్రాయేల్ ప్రజలు ఫిలిష్తీయులను ఓడించినప్పుడు సమూయేలు ఒక రాయి తీసుకొని మిస్పాకు సేనుకు మధ్య నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబినేజర్ అని పేరు పెట్టాను. ఎబినేజర్ అనగా సహాయపు రాయి అని అర్థం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలారా, దేవుడు నీకును సహాయకుడై ఉన్నట్లయితే దేవుడు నీకు ఏ ఏ రీతిగా ఏ ఏ పరిస్థితుల్లో సహాయం చేశాడో ఒకసారి మనం మననం చేసుకున్నట్లయితే, గుర్తు చేసుకున్నట్లయితే ఆ అనుభవంతో ఇస్రాయేల్ ప్రజలు ఏ విధంగా నూట పద్దెనిమిదవ కీర్తనలో దేవుణ్ణి ఆరాధిస్తున్నారో, నీవు మాకు సహాయకుడవని, నీవు నేను ఈ వేకోజామున దేవుణ్ణి ఆరాధించవలసినటువంటి వారమై ఉంటున్నాం. అలాగే దావీదు వలె, సమూయేలు వలె, మోషేల వలె దేవుని పక్షాన నిలబడి ఈనాడు మనము దేవుని మహిమ కొరకు సాగిపోవాలి, సాగిపోదాం. అలా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. ప్రతి విషయంలో మనం అనుభవిస్తున్న, ఎదుర్కొంటున్న ప్రతి ప్రతి ఘటనలో, ప్రతి ఇబ్బందుల్లో, ప్రతి కలవరాల్లో దేవుడు మనకు విడుదలనిస్తున్నాడు. ఆయనే సహాయకుడై ఎబినేజరై ఉంటున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకోజామున దేవుడు మనకిచ్చిన ఈ వాక్యాన్ని మననం చేసుకొని ఒకమారు దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. అట్టి కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు ఈ వేకువజామున చెల్లిస్తున్నాం. రాత్రంతా మమ్మల్ని కాపాడినావు. నిన్నటి దినము నీ యొక్క సన్నిధిలో మమ్మల్ని కూర్చోబెట్టి ప్రభు నీ సన్నిధిలో మోకరిల్ల చేసి నిన్ను హృదయమార ఆరాధించే సమయం మీరు మాకు ఇచ్చినందుకై వేలాది వందనాలు. ప్రభు, ఈ దినం పదహారవ డేటు నాయన, మరి ఈ దినము మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు. ఈ దినమంతా నీ కృపను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మాకు వచ్చేటువంటి ప్రతి కీడు అపాయించి తప్పించి మాకు సహ సహాయకుడవై ఉండుమని, నీ కొరకు ప్రభు మేము ఈ లోకంలో సాగిపోవడానికి కృప అనుగ్రహించమని, నీ లేఖనాలను బట్టి, నీ రక్షణను బట్టి, నీ నడిపింపును బట్టి నీకే వేలాది వందనాలు స్తోత్రాలు ఈ ఉదయకాలమున నీ పాద సన్నిధిలో చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.